మనిషి హృదయంలో ఉన్న చెడుతనాన్ని మాత్రం తీసివేయలేకపోయింది. మరి అది ఎలా పోతుందండి? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం ద్వారా మాత్రమే. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలదంట. ఏ వ్యాధి? క్యాన్సరా? హృదయానికి ఏ వ్యాధి అండి? స్టెంట్లు పడాలా? హృదయానికి ఉన్న వ్యాధి ఏంటంటే పాపరోగం. ఏం రోగం? ఎవరికి కనబడదు, అది లోపల ఉంటుందంటే దాక్కొని. దాని ఎఫెక్ట్లు మాత్రం కనబడతానే ఉంటాయి, బయట బయటకు వస్తూనే ఉంటాయి. హృదయంలో పాపరోగం ఉన్నంత కాలం దాని ప్రభావం కనబడతానే ఉంటుంది. పాపరోగం ఉన్న వ్యక్తులు తమకు తాము హాని చేసుకుంటారు, తమ చుట్టూ ఉన్న వారికి కూడా నష్టాన్ని కలిగిస్తూనే ఉంటారు, వాళ్ళ కుటుంబానికి నష్టం, సమాజానికి నష్టాన్ని కలిగిస్తూనే ఉంటారు. కానీ ఆ హృదయంలో ఉన్న పాపరోగాన్ని తీసివేసేది దేవుడే. అందుకే దేవాది దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఏమనంటే, I will give you a new nature. ఏమిస్తారంట? ప్రాచీన స్వభావాన్ని తొలగించి, ఎఫెసీ పత్రికలో ఇందాక మనం చదివాం, ప్రాచీన స్వభావాన్ని తొలగించి నూతన స్వభావాన్ని దేవుడి